అద్వితీయుడమైన మా దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రములు. దయామయుడా దేవా, ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి నీకు వందనాలు ప్రభా. గడిచిన రాత్రి అంతా మమ్మల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన సజీవుల లెక్కలో ఉంచారు తండ్రి, నీకు స్తోత్రములు. మా తండ్రి, నీ యొక్క కాపుదల నిమిత్తమై, నీవు మాకు చేసిన ప్రతి మేలు నిమిత్తమై నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాలంన ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ దినం నాయన మీరు మాట్లాడుతున్నటువంటి మాటలను మేము ఒకసారి ధ్యానం చేస్తున్నాం నాయన. యెషయా గ్రంథము 56 2వ వచనంలో, నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగపట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు అని మీరిచ్చిన ఈ గొప్ప వాగ్దానంను బట్టి, వాక్యంను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీవు నియమించిన విశ్రాంతి దినమును మేము అపవిత్రపరచకుండా జీవించడానికి సహాయం చేయండి. మేము ఎల్లప్పుడూ కూడా ఆ కట్టడను అనుసరించడానికి సహాయం చేయండి ప్రభానైనా. మీరు 6 దినములు కష్టించి 7వ దినమున విశ్రాంతి తీసుకున్నారు మా తండ్రి దేవా. అయితే ప్రభా, మరి ఆ విశ్రాంతి దినాన్ని మేము అపవిత్రపరచకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాం. మేమైతే ఈ దినము 7వ దినము చేయడం లేదు, కానీ మా ప్రభానైనా నీవు పునరుత్థానుడవైనటువంటి ఆదివారంను మేము విశ్రాంతి దినంగా ఆచరిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మీ యొక్క గొప్ప ఔన్నత్యాన్ని తండ్రి, నీవు మాకు చేసిన గొప్ప త్యాగమును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ నూతన నిబంధన కాలంలో మీరు మాకు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీవు చేసిన రక్త నిబంధన ప్రభా, నూతన నిబంధన మా కొరకు నీ యొక్క శరీరమును బలి చేసావు, మా కొరకు నీ రక్తమును కార్చావు నాయన. ఆ శరీర రక్తములను నాయన మేము పుచ్చుకొనుచు ఒక నూతన నిబంధనలోనికి ప్రవేశించాం కదా. అందునిమిత్తమై ప్రభా, నీవు పునరుత్థానుడమైనటువంటి ఆ దినాన్ని మేము విశ్రాంతి దినంగా ఆచరిస్తుండగా ప్రభానైనా మేము పవిత్రంగా ఆచరించడానికి సహాయం చేయండి. ప్రభానైనా మేము ఏమాత్రమునైనా పొరపాటు చేయకుండా, ఏ కీడు ఆ దినాన మేము చేయకుండా మా చేతులు బిగబట్టుకోవాలని మీరు చెప్తున్నారు ప్రభా. అవును తండ్రి, మా చేతులు బిగబట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తూ ఉంటాము తండ్రి. అన్ని రోజులు తండ్రి మేము మా చేతులను ఏ విధంగా ఉపయోగిస్తున్నామో మీరు చూస్తున్నారు ప్రభా. దయ ఉంచి నాయన మీరు మమ్మల్ని కనుకరించండి. మా చేతులను నాయన ఆ విధంగా మేము చేయకుండా ఏ దినమైనా సరే ప్రభా, మరి విశ్రాంతి దినమనే కాదు, ఏ దినమైనా కూడా మేము అలాంటి పనులు కీడు కీడు చేసే విధంగా మా చేతులు ఉండకుండా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ కీడు చేయకుండా అని చెప్తున్నారు. ఏ కీడు కూడా, ఎలాంటి కీడు కూడా మేము ఏ రోజు కూడా చేయకుండా మేము మా చేతులను బిగబట్టుకునేలాగా సహాయం చేయండి. ఆ విధమైన అలవాటును మాకు అనుగ్రహించండి. ఆ విధమైనటువంటి ఆ నడవడికను మాకు అనుగ్రహించండి. ఆ నడత మాకు కలిగి ఉండినట్లుగా మీరు మమ్మలను ఆశీర్వదించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా నాయన, ఆ విధంగా చేసి నాయన దాన్ని రూఢిగా గైకొన్నట్లుగా, ఖచ్చితంగా గైకొన్నట్లుగా మాకు సహాయం చేయండి. ఆ విధంగా చేస్తే మేము ధన్యులంగా ఉంటాము. దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఇదే కాలంలో తండ్రి నీవు మాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మా జీవితాలను ఆ విధంగా మేము సరి అయినటువంటి రీతిలో నడిపించుకోవడానికి మీరే మాకు కృపను దయచేయాలి. మాకేమీ చేత కాదు ప్రభా, మేమేమీ చేయలేము తండ్రి. మేము చేయాలనుకున్నా కూడా మాకు చేత కాదు. కానీ మీరైతేనే ప్రభా, మీరు మా జీవితాలలో ఉండి మమ్మల్ని నడిపిస్తే మేము చక్కగా నడుచుకుంటాం నాయన. నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి. మాకున్నటువంటి కష్టములను తీర్చండి. మీరు ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు ప్రభా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినమంతా మా పనులలో మాకు తోడై ఉండండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మేము ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ తండ్రి, ఆ ఫీల్డ్లో మాకు ఎలాంటి స్కిల్ ఈ దినం కావాలో అది మీకు తెలుసు మా ప్రభా. మీరు ముందుగానే మాకంటే ముందుగా వెళ్తున్నారు, మాకంటే ముందుగా మార్గం సిద్ధపరుస్తున్నారు, మాకంటే ముందుగా సమస్తమును సిద్ధపరుస్తున్నందుకై నీకు వందనములు. మా మార్గమును సరళం చేస్తున్నటువంటి దేవా నీకు వందనాలు. మా తండ్రి దేవా, మాకు ఏమి కావాలనో కూడా మీరు సిద్ధపరిచి ఉంటున్నందుకై నీకు వందనాలు ప్రభా. మమ్మలను నీకు మహిమకరంగా వాడుకోనండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మమ్మలను మీరు నీ చిత్త ప్రకారంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. మా యొక్క జీవితంలో మేము ఎవరిని కూడా నైనా ఎవరిని కించపరచకుండా, ఎవరికి హాని చేయకుండా, ఎవరిని అవమానించకుండా, ఎవరిని పరుషంగా మాట్లాడకుండానైనా మీరు మమ్మల్ని కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మరి విద్యార్థులను దీవించండి. వారందరికీ కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరికి ఏ విధమైనటువంటి కొదువ ఉన్నప్పటికీ కూడా అడిగితే చాలు ప్రభా, ధారాళంగా మీరు జ్ఞానమును అనుగ్రహించే దేవుడు. బుద్ధి, విజ్ఞాన, సర్వ సంపదలు నీ అందే గుప్తమైనవి. కాబట్టి తండ్రి, మేము నీ అందు భయభక్తులు కలిగి జీవిస్తూ ప్రభా చక్కటి జ్ఞానమును పొందుకొని మరి పిల్లలు చక్కగా చదువుకొని తండ్రి ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. వారి యొక్క తలంపులు, వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మరి తండ్రి వారు ఏ విధమైనటువంటి ఉన్నత స్థాయికి చేరాలని ఆలోచిస్తున్నారో వారి తలంపులను మీరు తప్పకుండా సఫలపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినము ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా మంచి ఉద్యోగం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, వారికి మంచి విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు అనుగ్రహించండి తండ్రి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి ప్రభా. కేవలం ఉద్యోగమే కాకుండా ప్రభా, వారు ఏదైనా చేయగలగడానికి తండ్రి వారి యొక్క మనసును సిద్ధపరచండి. వారి ఎదుట మార్గములను మీరే సరళం చేసి మీరు చూపించమని ప్రార్థిస్తున్నాం. ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి ప్రభా. ఎంతోమంది నాయన మరి అనేకమైన మరి లోపములు ఉన్నాయనో లేకపోతే మరి ఏదో బాధపడుతూ నాయన వారు దిగులు పడుతూ ఉంటున్నారు ప్రభా, నిరాశ చెందుతూ ఉంటున్నారు. దేవా ప్రభా, అది ఇది కాదు, నీవు తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక తగిన సమయంలో సాటి అయిన సహాయంను వారికి మీరు ఏర్పాటు చేస్తారు కాబట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ పైన ఆధారపడి మరి ముందుకు సాగుతుండగా ప్రభా, వారి ప్రయత్నములను మీరు తగిన కాలంలో సఫలం చేస్తారు కాబట్టి వారి నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా సంతానం కొరకు ఎదురు చూస్తూ నిన్ను ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి ప్రభానైనా. వారికి ఎంతగానో తండ్రి మీరు కాపుదలుగా ఉన్నారు తండ్రి, వారి వారి మనవి ఆలకిస్తూ ఉన్నారు. అయితే ప్రభా, మీరు తగిన సమయంలో చేస్తారని మేము నమ్ముతున్నాము ప్రభా. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి, వారిని దర్శించండి ప్రభా. వారి ఎదుట వారికి నైనా వారిలో ఉన్నటువంటి లోపములన్నిటి కూడా సవరించి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని, సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. ఏ కుటుంబంలో అయితేనైనా భయంకరమైన మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించండి ప్రభానైనా. శాంతికరమైనటువంటి పరిస్థితులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, వారు తండ్రి త్వర త్వరగానైనా తమకున్నటువంటి సమస్యలు వారికి వారే వారిలో వారే మరి పరిష్కరించుకోగలిగే కృపను దయచేయండి ప్రభానైనా. మరి ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కాపాడండి తండ్రి. ఒక్కొక్కసారి తండ్రి అనేకులు ఇన్వాల్వ్ కావడం వల్ల ఇంకా ఇంకా సమస్యల్లో కూరుకుపోతారు ప్రభా. తమ సమస్యలను తండ్రి అందరికీ చెప్పుకోవడం వల్ల ఏం ప్రయోజనం ఉండదు. అయితే ప్రభా, నిన్ను అడిగి నీ సన్నిధిలోనైనా తమ హృదయాలను విప్పి చెప్పుకొని తాము తండ్రి ప్రతి దానికి కూడా పరిష్కారం పొందుకునేలాగా భార్యాభర్తలను కుటుంబ సభ్యులందరినీ కూడా మీ సన్నిధిలోనైనా మోకరించి ప్రార్థించే ఆ మనస్సును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారిలో సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
వారి కుటుంబాలలో మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకుంటున్నాం ప్రభా. ఎంతో భయంకరమైన వ్యాధులతో అనేక మంది ఉన్నారు తండ్రి. లంగ్ ఇన్ఫెక్షన్స్తోనూ, హార్ట్ ప్రాబ్లమ్స్తోనూ, కిడ్నీ ప్రాబ్లమ్స్తోనూ, లివర్ ప్రాబ్లమ్స్తోనూ, బ్రెయిన్ ప్రాబ్లమ్స్తోనూ ప్రభా ఎన్నో భయంకరమైన సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు. కళ్ళలో, ముక్కులలో, చెవులలో, త్రోట్లో ఉన్నటువంటి సమస్యలతో ప్రభా నైనా, ఇంటెస్టైన్స్లో ఉన్న ప్రాబ్లమ్స్తో, గట్ సమస్యలు ప్రభా నైనా, స్టమక్లో సమస్యలు ప్రభా, ప్యాంక్రియాస్లో సమస్యలు మా తండ్రి దేవా, మరి ఇంకా స్కిన్ డిసీజెస్తో బాధపడేవారు తండ్రి, మజిల్ పెయిన్తో బాధపడేవారు ఉన్నారు ప్రభా తండ్రి. కీళ్ళ నొప్పులతోనూ మరి ప్రభా, కండరాల నొప్పులతోనూ, సయాటికా పెయిన్తోనూ, మరి స్పాండిలైటిస్తోనూ ప్రభా, మరి ఇంకా మరి తలలో మరి నొప్పులు ప్రభా, మరి తండ్రి మరి వర్టిగో లాంటి సమస్యలు, మైగ్రేన్ నొప్పి వంటి సమస్యలు తండ్రి, ఎన్నో రకాల సమస్యలతో అనేక మంది బాధపడుతుంటుండగా ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, మరి ఐసీలో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. వారు త్వరగా బయటపడినట్లుగా వారికి కృప చూపించండి ప్రభా. వాళ్ళని ట్రీట్ చేస్తున్నటువంటి డాక్టర్స్కు, నర్సెస్కు కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించండి. ఓపికను, సహనంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి కుటుంబ సభ్యులను కూడా మీరు ఆదరించండి. వారికి కూడా ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక భారం నుంచి వారిని తప్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అప్పుల సమస్యతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్న వారిని దీవించండి, వారిని లేవనెత్తండి, వారికి ఉన్నటువంటి సమస్యను తీర్చండి ప్రభా. అమ్మకానికి పెట్టినటువంటి ఇల్లు త్వరగా అమ్ముడుపోనట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా మరి ఏ ఒక్కరు కూడా అప్పుల సమస్యలతో ఉండకూడదు నాయన. నీ బిడ్డలు ప్రభా ఎవరు కూడా అప్పులు చేసేవారుగా ఉండకూడదు, అప్పులు ఇచ్చేవారుగా ఉండాలి. కానీ తండ్రి దయ ఉంచి కనికరించినైనా వారిలో ఉన్నటువంటి ఆ సమస్యను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పైన ఆధారపడి సరైనటువంటి జీవితం జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల యేసునామములో దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఫండ్స్ రిలీజ్ అవ్వకుండా ఉన్నట్లయితే అవి యేసునామములో ఇప్పుడే రిలీజ్ అగును గాక మా ప్రభా తండ్రి. ఇంకా ప్రభా కొన్ని ఏవైనా సమస్యలు ఉన్నాయేమో తండ్రి, ఏవైనా మరి రిలీజ్ కావాల్సినవి లేకపోతే యాక్సెప్ట్ కావాల్సినవి, గవర్నమెంట్ అప్రూవ్ చేయవలసినవి ఉన్నట్లయితే త్వర త్వరగా జరుగునట్లుగా సహాయం చేయండి. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు సమస్తమును కూడా తీర్చండి ప్రభానైనా. లాయర్లను మీరు మంచి జ్ఞానంతో నింపండి ప్రభానైనా. నీ బిడ్డల పక్షంగా వాదించేవాడు జ్ఞానంతో వాదించాలి ప్రభా నైనా. తప్పకుండా విజయం సాధించే రీతిగా నైనా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ సమస్యలో అయితే వారు ఉన్నారో ప్రభా, ఆ సమస్యను తండ్రి తప్పకుండా తీర్చివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం ప్రతి ఒక్కరు కూడా శుభవార్త వినున్నట్లుగా కృప చూపించండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతోమందినైనా ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నట్లయితే అలాంటి వారికి కావాల్సిన ఆదరణను, ఓదార్పును మీరు అనుగ్రహించమని, మీరు ఆదరించే దేవుడే ఉంటున్నారు నాయన. తండ్రి కృప చూపించండి మా ప్రభా. నైనా వారి కుటుంబ పరిస్థితులను మీరు సరిచేయండి ప్రభా. ఎలాంటి సమస్యలు, ఎలాంటి అంతర్గత పోట్లాటలు లేకుండా కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఒంటరిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన, మరి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలు తండ్రి, ఒంటరితనంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ నైనా, అది స్త్రీ అయినా పురుషులైనా ప్రభా, వారిని మీరు కాపాడినైనా వారికి కావాల్సిన ఆదరణ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనాథలు, దిక్కులేని వారిని తండ్రి మీరు ఆశీర్వదించి ఆదరించండి దేవా ప్రభా. ఎంతోమందినైనా మరి ఆహారం కూడా సరిగా లేని పరిస్థితులలో ఉంటుండగా, మరి నిరాశ్రయులుగా ఉంటుండగా అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు కాపుదల, నీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. మరి యుద్ధ వాతావరణం అంతా తీసివేయండి ప్రభా. తండ్రి, అమెరికాలో జరుగుతున్నటువంటి ఆ కాలిపోతున్నటువంటి ఆ పరిస్థితులను ప్రభా తండ్రి, ఎంతమందినైనా నిరాశ్రయులయ్యారో, ఎంతమందినైనా ఆస్తులు కోల్పోయి నష్టపోయారో తండ్రి, మరి ఏ పరిస్థితులలో అది జరిగిందో ప్రభా, వారు తమ యొక్క జీవితాన్ని పునరాలోచించుకుని తండ్రి సరైనటువంటి విధానంలోనైనా ప్రార్థించడానికి ప్రభా నీ సహాయం కోరుకోవడానికి సహాయం చేయండి తండ్రి. దేవా ప్రభా, నీ చిత్తం ఏమిటో మాకు తెలియదు నాయనా, మీరు కృపతో నైనా కనికరించే దేవుడు అంటున్నారు దేవా. నీకే వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. మా ప్రభా తండ్రి, మా దేశంలో దీవించండి. మా దేశంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, అకృత్యాలన్నింటినీ తొలగించండి ప్రభా. నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి తండ్రి. క్రైస్తవులపై జరుగుతున్నటువంటి ఈ భయంకరమైన ఆగడాలు, మా కృత్యాలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. మరి యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులతో వారిని దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఆ ప్రతి అవసరతను తీర్చండి దేవా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.